తీసిందా? నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే, చాలామంది కోడి పిల్లలు అయితే ఇట్లా ముడుచుకొని పోతూ ఉంటాయి, రెప్పలు కిందికి వేసుకొని ముడుచుకొని పోతూ ఉంటాయి, ముడుచుకొని ఒక పక్కకే ఉంటా ఉంటాయి. సో అలాంటిది ఎలా రికవర్ చేయాలనే దాని గురించి అయితే ఈ వీడియో ఎండ్ వరకు అయితే చూడండి, మంచి యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామందికి ఇదే ప్రాబ్లం ఈ చలికాలంలో. ఫస్ట్ ఏ కోడిపిల్ల అయితే ఇట్లా ముడుచుకొని ఉంటుందో దాన్ని ఐడెంటిఫై చేయాలి. ప్రతి ఒక్క రైతు కూడా అలాంటిది ఐడెంటిఫై చేసి దాన్ని సపరేట్ చేయాలి. దాన్ని సపరేట్ చేస్తే అది ఈజీగా రికవర్ అవుతుంది. అలా కాకుండా అది అలాగే ఒక గాబులో పెట్టి అది వీక్ ఉందా యాక్టివ్ ఉందా చూడకుండా అలాగే ఉంటే మాత్రం అది 2 రోజులలో మోటాలిటీ అయిపోతుంది. సో దాన్ని ఫస్ట్ అర్జెంటుగా గ్రేడింగ్ చేసిన తర్వాత ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఆ డిస్ప్లే పైన ఫోటో కూడా పెడతాను. మైక్రోడాక్స్ దీని పేరు, డెక్సిన్ పౌడర్ మైక్రోడాక్స్ మంచిగా అయితే పనిచేస్తుంది. ప్రతి ఒక్క వెటనరీ షాప్లో ఉంటుంది. మా కోడి పిల్లలు అలాగైతే ఇది తీసుకొచ్చి ఇచ్చాను. ఆల్రెడీ 3 డేస్ ఇచ్చాను. ఇది 3 డేస్ ఇవ్వాలి, ఇంకా రికవర్ కాకపోతే 5 డేస్ ఇవ్వాలి. దీన్ని ఏం చేయాలంటే 1 లీటర్ నీళ్ళలో 1 గ్రామ్ వేయాలి. 1 లీటర్ నీళ్ళల్లో 1 గ్రామ్ వేయాలి. ఇదైతే మనకు హాఫ్ లీటర్ దొక్కండి. ఇది ఇందులో మనం హాఫ్ గ్రామ్ వేయాలి. హాఫ్ గ్రామ్ వేసేసి, చలికాలం కదా కొంచెం గోరువెచ్చని నీళ్ళు తీసుకోవాలి. నేను ఆల్రెడీ గోరువెచ్చని నీళ్ళు తీసుకున్నా. అక్కడ పొయ్యి కనిపిస్తుంది కదా, అక్కడ గోరువెచ్చని నీళ్ళని కొంచెం వేడి చేశాను. వేడి చేసి గోరువెచ్చని నీళ్ళు తీసుకున్నాను. చల్ల నీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో పెట్టద్దు. ఇందులో పెట్టండి. పెట్టగానే ఆటోమేటిక్గా అది కరిగిపోతుంది. కరిగిపోయిన తర్వాత ఇది ఉంది కదా ఫీడర్స్, దీన్ని డ్రింకర్స్ అంటారు. సో ఎవరికైనా కావాలంటే నాకు చెప్పండి, నేను పంపిస్తాను. ఫీడర్స్ అయినా చిన్న చిన్న డ్రింకర్స్ అయినా. ఇలా చేయడం వల్ల ఏంటంటే వాటర్ వేస్ట్ కాదు, మెడిసిన్ వేస్ట్ కాదు. ఇందులో పోసి ఇట్లా తిప్పేసేయాలి. ఇంకా చూడండి కోడి పిల్లలు అయితే ఉన్నాయి. ఇక్కడ పెడదాం మనం. కింద కూర్చోండి. చూసారు కదండి కోడి పిల్లలు ఎలా తాగుతున్నాయో. చూసారు కదండి కోడి పిల్లలు ఎలా తాగుతున్నాయో. ఒక 3 to 4 days ఇస్తే కోడి పిల్లలు మంచిగా యాక్టివ్గా అయిపోతాయి. మనకి కొంచెం అన్హెల్దీగా ఉన్నట్టు అనిపించింది. సో ఎంబడే ఇది ఇచ్చాను, అన్నీ యాక్టివ్గా అయిపోయినాయి. సో ఇచ్చిన తర్వాతనే మళ్ళీ వీడియో చేస్తున్నాను. ఒక్కొక్కసారి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి, అవి తొందరగా ఐడెంటిఫై చేసుకుంటే రికవర్ అవుతాయి. ఇంకా పట్టించుకోకుంటే మోటాలిటీ అవుతాయి.